తిరు ఈరోజు ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వానికి ఒకటి అప్పీల్ చేయగలుగుతున్నాం, మనవి చేస్తున్నాం. దయచేసి కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు పథకాలలో సూపర్ సిక్స్ అని అన్ని విజయవంతం చేశామని చెప్పి ఆ, తెలియజేయడం జరిగింది. దానికి మేము కూడా సంతోషిస్తున్నాం. తమరు ఇచ్చిన కూటమి ప్రభుత్వం త్రిమూర్తులు ఇచ్చిన మాట మేరకు, అంటే బీజేపీ, జనసేన, టీడీపీ మూడు పార్టీలు కలిసి ఏర్పాటు చేసిన సూపర్ సిక్స్ అనేది ఈ ఆంధ్రప్రదేశ్లో తమ ఇచ్చిన మాట మేరకు సక్సెస్ చేయడం చాలా సంతోషమైన విషయం. అలాగనే ఆంధ్రప్రదేశ్లో నివసిస్తున్న బేడబుడగ కమ్యూనిటీకి తమరిచ్చిన కూటమి ప్రభుత్వం, అంటే త్రిమూర్తులు ఇచ్చిన మీరు జనసేన, టీడీపీ, బీజేపీ మూడు పార్టీలు కలిసి ఇచ్చిన మాట మేరకు బుడగ జంగాల సమస్య కూడా కేంద్రంలో కూడా న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా తక్షణమే సంచార కుల అట్టడుగున అను అణచివేతకు గురవుతున్న దళిత కులానికి చెందిన బేడబుడగ కులము నేటి వరకు కూడా విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు లేక, రిజర్వేషన్ సర్టిఫికేట్లు అందుకోలేక చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి దీనికి న్యాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. కొన్ని పోరాటాలు చేస్తుంటారు కొన్ని కులాలు, వారికి ఒకకెళ్ళి రిజర్వేషన్ హక్కులు అందుతూ ఆకలి తీర్చుకుంటూ పోరాటాలు చేస్తుంటారు. కానీ మాది ఇరవై ఐదేళ్ల పోరాటం, నేటి వరకు కూడా ఎలాంటి సర్టిఫికేట్ లేక ఆకలితో నలిగిపోతూ రిజర్వేషన్ పరంగా అన్యాయానికి గురవుతూ చేస్తున్న పోరాటం. కాబట్టి ఇప్పటికైనా లేట్ చేయకుండా కూటమి ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు సూపర్ సిక్స్ ఏ విధంగా విజయవంతం చేసి న్యాయం చేశారో అదేవిధంగా బుడగ జంగాలు కూడా రిజర్వేషన్ కేంద్రంలో న్యాయం చేసి చట్టబద్ధ కల్పించాలని కోరుకుంటున్నాం.